అహల్యాబాయి హోల్కర్ మరాఠాలు పరిపాలించిన మాల్వా సామ్రాజ్యపు హోల్కరు వంశ రాణి. రాజధాని మహేశ్వర్ , సుబేదార్ తుకోజీ హోల్కర్ , రాజవంశం మరాఠా మతం హిందూ. తండ్రి మన్కోజీ షిండే, భర్త ఖండే రావు హోల్కర్, మావయ్య మల్హర్ రావ్ హోల్కర్. కుమారుడు మాళోజీరావు. క్రీస్తు శకం ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఐదు మే ముప్పై ఒక్క చావుండి గ్రామం, అహ్మద్ నగర్, మహారాష్ట్రలో. మరణం క్రీస్తు శకం ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఐదు ఆగస్టు పదమూడు. ఆమె ఇండోర్ రాజ్యాన్ని క్రీస్తు శకం ఒకటి వెయ్యి ఏడు వందల అరవై ఏడవ సంవత్సరం నుండి ఒకటి వెయ్యి ఏడు వందల తొంభై ఐదవ సంవత్సరం వరకు పరిపాలించింది. అహల్యాబాయి సేవకు, దానధర్మాలకు మారుపేరుగా నిలిచింది. ఆమె ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండేది. యుద్ధ విద్యలలో స్త్రీలను ప్రోత్సహించి ఒక మహిళా సేనను ఏర్పరిచింది. వితంతువులకు భర్త ఆస్తి సంక్రమించేలా చేసింది. కాలువలు, చెరువులు త్రవ్వించి వ్యవసాయ అభివృద్ధికి పాటుపడింది. గుజరాత్లోని ద్వారకా, వారణాసి, ఉజ్జయిని, నాసిక్, గయా, వైద్యనాథ్ ఆలయం వంటి ప్రాంతాల్లో ధర్మశాలలు నిర్మాణం చేసింది. సోమనాథేశ్వరాలయాన్ని ఆమె పునర్నిర్మించింది. కాశీ, ద్వారకా, మధుర, ఉజ్జయిని, రామేశ్వరం, అయోధ్య, హరిద్వార్, కృష్ణేశ్వర్ ఇలా అనేక పుణ్యక్షేత్రాలలోని ఆలయాలను పునరుద్ధరించింది. ఆమె మావయ్య మల్హర్రావ్ హోల్కర్ అహల్యాబాయికి యుద్ధ విద్యలలో, రాజనీతి, పరిపాలన తదితర అంశాలపై తర్ఫీదునిచ్చాడు. ఆమె శివుని భక్తురాలు. మహేశ్వర్ నేత కార్మికులను ప్రోత్సహించి మహేశ్వరం చీరలు అను కొత్త చేనేతను అందుబాటులోనికి తెచ్చింది. భారతదేశ సంస్కృతికి ఆమె చేసిన కృషికి గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆమె పేరిట స్త్రీ శక్తి పురస్కారాన్ని నెలకొల్పారు. ఇండోర్లోని విమానాశ్రయానికి దేవి అహల్యాబాయి హోల్కర్ విమానాశ్రయంగా నామకరణం చేశారు.
Please subscribe.